వీళ్ళకి ఏం కావాలంటే రాజ్యాంగములో లేని రాజ్యాంగములో లేని రాజ్యాంగం రాజ్యాంగములో లేని లేని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ యొక్క మార్పు కావాలి. ఎలా అవుతుంది ఇది? ఎలా సాధ్యమవుతుంది? ఇప్పుడు రిజర్వేషన్లు ఇలా భారతదేశం ఉంది. భారతదేశం తూర్పు పరమడ ఏంది ఇక్కడ ఒక ప్లేస్ గుర్తు గీసిన, ఇక్కడ ఇక్కడ భారతదేశ వ్యాప్తంగా ఇక్కడ నేనేమంటున్నా అంటే ఈస్ట్ అంటున్నా, ఇక్కడ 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 వెస్ట్ అంటున్నా, ఇక్కడ నార్త్ అంటున్నా, ఇక్కడ సౌత్ అంటున్నా. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ భారతదేశ వ్యాప్తంగా రిజర్వేషన్లు అనేటివి ఈ కొన నుంచి ఈ కొన వరకు, ఈ కొన నుంచి ఈ కొన వరకు ఎక్కడైనా అంటే ఇక్కడ ఉన్నటువంటి దళితులు నువ్వే నన్ను ఉండి మొత్తం రిజర్వేషన్ అందరికీ, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ లేదు. టోటల్ రిజర్వేషన్లు నువ్వు ఏమన్నా తీసుకో, ఇవన్నీ రిజర్వేషన్లే. రిజర్వేషన్ అనే పదము ఈ కొన నుంచి అంటే కాశీ నుంచి కం కన్యాకుమారి వరకు ఉన్న దళితులు, ఇక్కడ బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం వరకు ఆనుకున్నటువంటి దళితులు ఎవరైనా కూడా రిజర్వేషన్లు అనుభవించవచ్చు, రిజర్వేషన్లు అనుభవించవచ్చు. మరి రిజర్వేషన్లు ఇదంతా పొత్తుగా ఉంటే మందకృష్ణ ఏమంటున్నాడు? మందకృష్ణ ఏమంటున్నాడు అంటే మేము పంచుకుంటాము అంటున్నాడు. ఇప్పుడు రిజర్వేషన్లు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది రిజర్వేషన్లు ఇడుకున్నాయి. ఇది ఈ రిజర్వేషన్లో ఇది mala, ఇది మాదిగ, ఇది మాదిగ, ఇది మాల మాదిగ రిజర్వేషన్లు ఉన్నాయి. మందకృష్ణ ఏమంటున్నాడంటే ఇది మేము తీద్దాం అంటున్నాడు, ఇది మాలలకు ఇవ్వాలి అంటాడు. రిజర్వేషన్లు పడుకుంటే మాది మేము పంచుకుంటాం ఇది. అయితే ఎందుకు ఈ విధంగా అంటున్నాడు? ఎవడో ఒక గాడిద చెప్పిండు, ఎవడో ఒక గాడిది ఎప్పుడో ఒకసారి, అరే మీరేందా మాల వాళ్ళకంత ఉద్యోగాలు వస్తున్నాయి, మీకు ఉద్యోగాలు వస్తలేవు, వాళ్ళు మీ వాట అంతా తింటున్నారు అని అన్నాడు. ఎవరికి? ఎవరో ఈయనకేం తెలుసు, ఈయన పాఠశాలకు పోలేదు, ఇంటర్మీడియట్ కాలేజీకి పోలేదు, డిగ్రీ కాలేజీకి పోలేదు, నా యూనివర్సిటీకి పోలేదు పోలేదు కాబట్టి నేను చదువుకోలేని తెలియదు. ఎవడో ఒకటి చెప్పిండు. ఏం చెప్పిండు? ఉద్యోగాలు మొత్తం మాలలు తింటున్నారు అని చెప్పిండు. చెప్పినప్పుడు మరి ఏం చేయాలి? చెప్తే మరి ఎట్లా చేద్దామా ఏం చేద్దామంటే ఏ ఉత్తలు ఒలిపెట్టుపో, ఏదో ఒకటి అవుతుంది మీకు మీకు అవుతుంది. కానీ ఆ చెప్పినోనికి తెలియదు, ఈ చేస్తోనికి తెలియదు. ఈ రిజర్వేషన్లతోనే మాత్రము రిజర్వేషన్లతోనే దేశం మొత్తం ఉల్టపల్ట అయిపోతుందని వీళ్ళు అనుకుంటా ఉన్నారు.
రిజర్వేషన్లు అనేటివి భారతదేశంలో తూర్పు నుంచి పరమడ, ఉత్తరము నుంచి దక్షిణము మొత్తము మొత్తం రిజర్వేషన్లు కలిపి పన్నెండు వందల అరవై నాలుగు దళిత కులాలను తయారు చేసింది. దళిత కులాలకు గుర్తించిన అంబేద్కర్ గారు గుర్తించి ఈ రిజర్వేషన్లు పెట్టిండు. ఈ పన్నెండు వందల అరవై నాలుగు కులాలో ఈడ ఓన్లీ telangana లో మాల మాదిగల మధ్య ఉన్న రిజర్వేషన్లు ఈ పొడవుగా ఉంటాయి. పెట్టిన రిజర్వేషన్లు అంటే అందరు ఇట్లా ఇట్లా ఈ రిజర్వేషన్లు అనేటువంటి ఒక పెద్ద తాడు ఉందనుకో, అందరికి సమానంగా ఉన్నాయి. ఇక్కడ అందరికి సమానం అంటే ఈ అందుకు రిజర్వేషన్ల ఫలాలు అందరూ ఎలా అందుకుంటారు వీళ్ళంతా? ఇది అందుకోవాలంటే మినిమం డిగ్రీ పాస్ కావాలి. ఏం పాస్ కావాలి? మినిమము డిగ్రీ పాస్ కావాలి. వీళ్ళు మినిమము డిగ్రీ పాస్ కావాలి. మాదిగలైనా మాలలైనా డిగ్రీ కానీ లేదంటే పీజీ కానీ, డిగ్రీ కానీ పీజీ కానీ పాస్ కావాలి. ఇవి అందుకోవాలంటే అంబేద్కర్ గారు పెట్టిన రిజర్వేషన్లు ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ లేదు. ఈ కొన నుంచి ఆ కొన వరకు పెద్ద రిజర్వేషన్ల తాడు ఉంటే ఆ తాడు అంటే ఎక్కడికైనా అందరికీ అందుబాటులో ఉన్నాయి ఈ రిజర్వేషన్. పన్నెండు వందల అరవై నాలుగు కులాలకు అందుబాటులో ఉన్న ఈ రిజర్వేషన్లను మా మాదిగలకు సపరేట్ మాయి మాకు ఇచ్చేయరు అంటున్నాడు. మాయి మాకు ఎందుకు ఇచ్చేయరు అంటారు? మా ఉద్యోగాలు మాల తింటారు కాబట్టి మా ఉద్యోగాలు మాయి మాకు వాటా అని. అయితే మందకృష్ణ గారికి తెలియదా, లేకుంటే తెలిసిన నటిస్తుండా? ఈ రిజర్వేషన్ అనేటివి పంచుకుంటే కావు. ఒకవేళ మందకృష్ణ మందకృష్ణకి ఇచ్చినాం, మందకృష్ణ మందకృష్ణకి ఇచ్చినాం అనుకో, ఎన్ని ఐదు వేల ఉద్యోగాలు మా I for example ఐదు వేల ఐదు వేల ఉద్యోగాలు పదివేల ఉద్యోగాలు వచ్చినాయి అనుకో. గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పదివేల ఉద్యోగాలు వచ్చింది. ఐదు వేల ఉద్యోగాలు ఎవరికంటే మాలలకు, ఐదు వేలు మాదిగలకు. కానీ ఇంట్లో మాదిగలు ఎంతమంది ఉర్రు? ఈడ నిరుద్యోగులు లక్ష మంది ఉర్రు. ఎంతమంది? లక్ష మంది ఉర్రు. లక్ష మంది మాలలు ఉంటే ఐదు వేల ఉద్యోగాలు వచ్చినాయి అనుకో. ఇప్పుడు మందకృష్ణ ఏమన్నాడు? మాకు సమన్యాయం కావాలి. ఏం కావాలి? సమన్యాయం కావాలి. సమన్యాయం అంటే ఏంటంటే మాకు వచ్చినటువంటి ఉద్యోగాలు మాయి మాకు కావాలి, మాయి ఉద్యోగాలు మాకే కావాలి. మరి మీకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? ఐదు వేల ఉద్యోగాలు మాదిగలకు వచ్చినాయి. మాలలకు ఎంత? ఐదు వేల ఉద్యోగాలు వచ్చినాయి. మరి సమన్యాయం అయింది కాబట్టి నా పంచుకురు అనుకో, ఇది జరగదు కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మందకృష్ణ మాదిగ సమన్యాయం చేస్తున్నాడా, జోకులు చేస్తున్నాడా, టైం పాస్ చేస్తున్నాడా అని మీకు చెప్తున్నా. ఈ ఐదు వేల ఉద్యోగాలకు మాదిగల నిరుద్యోగులు ఎంతమంది? లక్ష మంది అనుకో. ఈ లక్ష మందికి ఐదు వేల ఉద్యోగాలు ఎంత అవుతాయి? పోతే ఎంతమంది? ఇంకా తొంభై ఐదు వేల మందికి మందకృష్ణ వాళ్ళ వాళ్ళ వాటా ఎక్కడ పోయిందని మందకృష్ణ అడుగుతారు రేపు.
ఐదు వేల ఉద్యోగాలు పోయినాయి, రిజర్వేషన్ల వర్గీకరణ జరిగింది అనుకో. అనితే ఐదు వేల ఉద్యోగాలు ప్రభుత్వం ఇచ్చింది, లక్ష ఉద్యోగాలు ఇచ్చింది ప్రభుత్వం. లక్ష ఉద్యోగాలు నీకు పదిహేను వేల ఉద్యోగాలు వస్తాయి దళితులకు, ఐదు వేలు మాదిగలకు, ఐదు వేలు మాలలకు, ఇంకా ఐదు వేలు ఉపకులాలకు అనుకో. మరి ఐదు వేలలో వచ్చే మాది ఉన్నాయి కదా, ఐదు వేలకు లక్ష మంది మాదిగలు నిరుద్యోగులు ఉన్నారు. ఈ ఐదు వేల మందిలో ఐదు వే ఐదు వేల మంది తీసుకుంటారు. మరి తొంభై ఐదు వేల మంది నిరుద్యోగులు మాదిగలు ఉన్నారు కదా, వాళ్ళ వాటా ఏడుంది? మరి వాళ్ళ వాటా ఎక్కడ పోయింది? అంటే అర్థం ఏమైంది? రిజర్వేషన్లు పంచిన తర్వాత కూడా నువ్వు సమన్యాయం చేయలేవు. ఫర్ ఎగ్జాంపుల్, ఇలా రేపు వెయ్యి గొంతులు లక్ష డప్పులు ఉన్నాయి. వెయ్యి గొంతులు లక్ష డప్పులు. వెయ్యి మంది కాకుండా ఒక వంద మంది కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది ఇచ్చింది అనుకో ప్రభుత్వము, వంద మంది కళాకారులకు ఇచ్చింది అనుకో. కానీ మాదిగలు పాట పాడేటోళ్ళు ఎంతమంది ఉర్రు? వెయ్యి మంది ఉర్రు. కానీ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చింది ప్రభుత్వము? వంద మాత్రమే ఇచ్చింది. మరి వంద మందికి ఉద్యోగాలు ఇస్తే ఇంకా తొమ్మిది వందల మందికి వాళ్ళు మాదిగలు గారా, వాళ్ళ వాటా లేదా? అంటే నీ వాటాలు పంచుకున్న తర్వాత కూడా, రిజర్వేషన్ల వర్గీకరణ జరిగిన తర్వాత కూడా నువ్వు సమన్యాయం చేయలేవు. అంటే అంబేద్కర్ కన్నా ఎక్కువగా ఆలోచించేటటువంటి తెలివితేటలు కానీ ఆ జ్ఞానం కానీ నీకు లేదు, నీకు కాదు ఈ భూమి మీద ఎవరికి లేదు. అంబేద్కర్ గారు ఆల్రెడీ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి సమన్యాయంగా మొత్తం రిజర్వేషన్లు ఇచ్చిండు. ఈ ఊరు ఆ ఊరు అని కాదు, కాశీ నుంచి కన్యాకుమారి వరకు, బంగాళాఖాతం నుంచి అరేబియా సముద్రం వరకు మొత్తం రిజర్వేషన్లు అందరికి సమానంగా ఇస్తే మాయి మాకు కావాలంటున్నావు. నీ నీకంటే ఈ లక్ష మంది నిరుద్యోగులు ఉన్నటువంటి మాదిగలలో ఐదు వేల ఉద్యోగాలు పోతే తొంభై ఐదు మంది తొంభై ఐదు వేల మంది మాదిగలకు వాటా ఎక్కడ పోయింది? దీనికి ఏం సమాధానం చెప్తావు? దీనికి ఏం సమాధానం చెప్తావు? అంటే ఇప్పుడు ఏం చెప్తారంటే మేము ఎక్కువ ఉన్నాం అంటారు. ఏమంటాడు? మేము ఎక్కువ ఉన్నాం అంటే ఇది కూడా తొండివాదనే, మేము ఎక్కువ ఉన్నాం. మరి నీ తానేమైనా లెక్క ఉందా? వాళ్ళు ఎక్కువ తిన్నారు. మరి వీళ్ళంతా ఇప్పుడు ఏమంటాడు మందకృష్ణ ఏమంటారంటే వాళ్ళు ఉద్యోగాలు ఎక్కువ తిన్నారు. ఒకవేళ మాలలే మాలలే ఉద్యోగాలు ఎక్కువ తింటే మరి బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు మిగిలిపోయినాయి? ఇప్పుడు బ్యాక్లాగ్ నేను ఒకసారి అన్ని అట్లే నిండిపోతే బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు మిగిలిపోయినాయి అని అడుగుతా ఉన్నాను. బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ పోస్టులు ఎట్లా మిగిలిపోయినాయి?
బ్యాక్లాగ్ అంటే ఏంది? ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ ఉద్యోగాలు డాక్టర్ ఉద్యోగాలు ఎంబీబీఎస్ ఉద్యోగాలు ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకి ఇస్తారు. ఇంజనీరింగ్ ఉద్యోగాలు ఇంజనీరింగ్ ఉద్యోగాలు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి ఇస్తారు. వెటర్నరీ వెటర్నరీ డాక్టర్ కంప్లీట్ చేస్తే పశువుల డాక్టర్ ఉద్యోగాలు ఇస్తారు. అగ్రికల్చర్ డాక్టరేట్ చేస్తే అగ్రికల్చర్ ఉద్యోగాలు ఇస్తారు. ఈ అగ్రికల్చర్ కానీ వెటర్నరీ కానీ ఎంబీబీఎస్ కానీ ఇంజనీరింగ్ కానీ పూర్తి చేసిన వాళ్ళు దళితుల్లో లేకపోతే పదిహేను ఉద్యోగాలు వచ్చినాయి అనుకో, ఎనిమిది మంది మాత్రమే ఉంటే ఎనిమిది మందికి ఇస్తారు. మిగిలిన పదిహేను ఇట్లా ఇంకా ఏడు మిగులుతాయి కదా. ఈ ఏడు ఉద్యోగాలు ఎనిమిది మంది వస్తే ఎనిమిది మందికి ఇచ్చారు, ఏడు మిగిలిపోయినాయి. ఈ మిగిలిపోయిన ఉద్యోగాలనే బ్యాక్లాగ్ అంటారు. ఇట్లా telangana ఆంధ్రప్రదేశ్ కలిసి మూడు లక్షల ఉద్యోగాలు మిగిలిపోయినాయి. telangana ఆంధ్రప్రదేశ్లో కలిసి మూడు లక్షల ఉద్యోగాలు మిగిలిపోయినాయి. మూడు లక్షల ఉద్యోగాలు అంటే మూడు లక్షల త్రీ ల్యాక్స్ అప్ జాబ్స్ ఏమైనాయి అంటే మిగిలి జాబ్స్ ఏమైనాయి అంటే ఇక్కడ మిగిలిపోయినాయి. ఈ మిగిలిపోయిన జాబులనే backlog job job backlog పోస్టులు అంటారు. బ్యాక్లాగ్ మాలలే మొత్తం జాబులు తింటే ఈ మిగిలిపోయిన మూడు లక్షల జాబ్స్ గురించి చెప్పు మరి అంటే అది మాట్లాడాడు. అంటే ముప్పై ఏళ్ళుగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ వస్తున్న మందకృష్ణ, నిజంగా ఆయనను పెద్దగా పేరు వచ్చింది మందకృష్ణ. ఆ పేరును చూసి మనం ఏమైనా మాట్లాడినా మనం ఏమనినా ఎక్కడ చిన్న పుచ్చుకుంటాడో అని చెప్పి మేము మాట్లాడతలేము. ఆయన మా తోటి వ్యక్తి కదా, ఆయనను అగౌరవపరిస్తే మాకేమొస్తుంది, ఆ విధంగా మాట్లాడుకుంటే బాగుంటుందని మేము అనుకుంటాం. కానీ రాజ్యాంగానికి ఒక వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడుతూ అంబేద్కర్ గారిని కనీసం పది మీటింగులలో బహిరంగంగా బహిరంగంగా బాబు జగ్జీవన్ రావు బర్త్డే సందర్భంగా ఒక మూడు సార్లు, ఇంకా నేను చాలాసార్లు చూసిన, అంబేద్కర్ గారికి మందకృష్ణ మాదిగకు జగ్జీవన్ రావుకు, జగ్జీవన్ రావు గొప్ప వ్యక్తి, అంబేద్కర్ కన్నా గొప్ప వ్యక్తి, నేను అంబేద్కర్కి ఈక్వల్ వ్యక్తిని అని చెప్పుకుంటాడు ఈయన. ఇంత అహంకారం నెత్తికెక్కినటువంటి ఒక వ్యక్తి రాజ్యాంగ ఫలాలు సమానంగా పంచుతా అని చెప్పి ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే ఏ మాత్రం ముందు వెనక చూసుకోకుండా ఒకడేమో తూ అని ఉంచుకుంటే పాట పాడతాడు, ఒకడేమో సుప్రీంకోర్టు తీర్పిచ్చినాక అట్లెట్లయితుంది అని మాట్లాడతాడు. పోనీ వీళ్ళకి ఏమైనా పొట్ట తీస్తే ఏమన్నా తెలుసా? ఏమన్నా వీళ్ళకి తెలుసా? మేధావులు వస్తలేరు ఇలా. నువ్వు వాళ్ళు ఎంబడి చూడండి, మేధావులు ఎవరు ఉండరు. ఎందుకు ఉండరంటే రాజ్యాంగానికి ఎదురు తిరగడం సభ్యత కాదని వాళ్ళకి తెలుసు. అంబేద్కర్ గారు రాసినటువంటి రిజర్వేషన్లు రిజర్వేషన్లని నేనేమంటున్నా ఈ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు రాశారు, రిజర్వేషన్లు చేసారు. రిజర్వేషన్ ఎట్లా మారుస్తారాను? అంబేద్కర్ గారు రిజర్వేషన్ చేసిరు. ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చిండు. ఈ రిజర్వేషన్లు ఎట్లా ఇచ్చిండు? అంటరానితనం మీద ఇచ్చిండు.
అంటరానితనం మీద ఇచ్చిండు. మరి ఎన్ని కులాలకు ఇచ్చిండు? సుమారు twelve hundred sixty four castes are there. పన్నెండు వందల అరవై నాలుగు కులాలకు కలిపి ఈ దేశంలో తూర్పు పరమడ ఉత్తర దక్షిణ మొత్తాన్ని వెతికి తిరిగి అంటరాని వాళ్ళని చూసి ఇంట్లో పెడితే మా వాట మాకు కావాలంటున్నాను నేను. మేము వంద సార్లు చెప్పినాం, వెయ్యి సార్లు చెప్పినాం. ఏమని చెప్పినాం? అయ్యా, రిజర్వేషన్లు అనేటివి అంటరానితనం మీద వచ్చినాయి, అణిచివేయబడడం, డిప్రెస్డ్ క్యాస్ట్లు వీళ్ళంతా అణిచివేయబడ్డారు కాబట్టి, అంటరాని అస్పృశ్యతకు గురయ్యారు కాబట్టి వీళ్ళందరినీ ఒక గ్రూప్లో పెట్టి రిజర్వేషన్లు ఇచ్చిరయ్యా, ఇవి పంచుకునేటివి కావు, ఇవి పంచాలంటే ఇవి పంచాలంటే ఇది ఎప్పటికీ తెగదు అని చెప్పిండు. రిజర్వేషన్లు పంచనికి రాదు, అది పంచే హక్కు రాష్ట్రాలకు లేదు, అది పంచే హక్కు సుప్రీంకోర్టుకు లేదు, అది పంచే హక్కు డైరెక్ట్ పార్లమెంటుకు కూడా లేదు. మరి అంబేద్కర్ గారు ఇలాంటి దొంగలు ఉంటారని ఆయన ముందే ఏం చెప్పిండంటే పార్లమెంటుకు మాత్రమే ఒక అవకాశం ఇచ్చిండు. ఏ అవకాశం ఇచ్చిండంటే పార్లమెంట్లో ఎందుకు ఇచ్చిండు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇప్పుడు నరేంద్ర MODI చేసేటటువంటి మా నరేంద్ర MODI లాంటి వాళ్ళతోని కలిసి అంటగాగి ఏదైనా ప్రమాదకరమైన తీర్పులు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు మెంబర్ ఆఫ్ పార్లమెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం కూడా ఆ నిర్ణయానికి కూడా భయపడి జాగ్రత్త ఏం చెప్పిండంటే ఎవరన్నా అంటరాని వాళ్ళుగా మీకు పంపిస్తే అక్కడ ఆ రాష్ట్రం మీకు ఆ రాష్ట్రం ఏ రాష్ట్రం, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు telangana లో ఆరకట్టిక వాళ్ళు ఏమన్నారంటే మమ్మల్ని ఎస్సీలలో చేర్చాలి ఆరకట్టిక వాళ్ళు అడిగారు. ఈ ఆరకట్టిక వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళందరూ కలిసి వచ్చి వాళ్ళందరూ చర్చలు చేసి వాళ్ళ ప్రతినిధులు వచ్చి మేము ఆరకట్టిక వాళ్ళు మమ్మల్ని జీ జే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అంటరాని వాళ్ళుగా చూస్తూ ఉన్నారు, మేము పేదరికంలో మునిగి ఉన్నాము, మాకు మా దగ్గరికి ఎవరు పిల్లనియట్లేదు, మేము బాగుపడట్లేదు, మాకు రిజర్వేషన్లు చేర్చాలన్నప్పుడు మా తాన మా telangana రాష్ట్రంలో ఆరకట్టిక వాళ్ళు నిజానికి అంటరానితనాన్ని అస్పృశ్యతను అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళను ఎస్సీలలో చేర్చాలని చెప్పి అసెంబ్లీ ఫార్వర్డ్ చేస్తుంది. అప్పుడు పార్లమెంట్లో చర్చ జరిపి అసెంబ్లీ గవర్నర్ కలిసి పార్లమెంట్లో చర్చ జరిపి చేర్చాలనుకుంటే చేరుస్తారు, వద్దనుకుంటే వదిలేస్తారు. ఇదే విధంగా ఈ పన్నెండు వందల అరవై నాలుగు కులాల నుంచి ఎవరినైనా తీసివేయాలన్నా ఎవరైనా వచ్చిరనుకో బాగా రిచ్ అయ్యిర్రు, వాళ్ళకి అంటరానితనం పోయింది, వాళ్ళని ఎవరంటే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, అన్టచబుల్ లేదని అనుకుంటే పార్లమెంట్లో చర్చించు, ఆ రాష్ట్రము ఆ పార్లమెంట్లో చర్చించి తీసివేయచ్చు. కానీ రిజర్వేషన్లు వర్గీకరించడానికే వాళ్ళకు కూడా హక్కు లేదు, పార్లమెంటుకు హక్కు లేదు, సుప్రీంకోర్టుకు హక్కు లేదు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న అసెంబ్లీకి హక్కు లేదు, ఆ మాటకు వస్తే ప్రధానమంత్రికి లేదు, నా ముఖ్యమంత్రికి లేదు. వీళ్ళందరికీ ఎవరికి లేకుండా ఒక మొండి వితండవాదం చేస్తా ఉన్నటువంటి మందకృష్ణ ఏం చేస్తున్నాడంటే ఇవాళ వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు అన్నాడు. నేనేమంటున్నానంటే, నేను ముందే చెప్పిన, పార్లమెంటుకు కానీ సుప్రీంకోర్టుకు లేదు, పోనీ ముఖ్యమంత్రికి లేదు, నా హైకోర్టుకు హైకోర్టుకు లేదు. వీళ్ళలో ఎవరికి హక్కు లేనప్పుడు నువ్వు లక్ష డప్పులు కొట్టి కో లక్ష డప్పులు పెట్టి వెయ్యి గొంతులు లక్ష డప్పులు అంటున్నావు కదా, లక్ష గొంతులు కోటి డప్పులు పెట్టినా రిజర్వేషన్లలో వర్గీకరణ ఉండదు. ఎందుకంటే అది రాజ్యాంగంలో లేదు. మరి నిజానికి పవర్ఫుల్గా ఈ దేశంలో ప్రధానమంత్రులకు కానీ ముఖ్యమంత్రులకు కానీ వీళ్ళకు చిత్తశుద్ధి ఉంటే, ఈ పోలీసులకు కానీ వ్యవస్థలకు కానీ చిత్తశుద్ధి ఉంటే ఏం చేయాలంటే ఇమ్మీడియట్గా మందకృష్ణ అనే వ్యక్తిని రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన తీసి లోపటేయాలి. మందకృష్ణ తీసి లోపలేయాలి. ఎందుకు? రాజ్యాంగ వ్యతిరేక శక్తులను ఎవరు ఏం చేసినా రిజర్వేషన్ల డివిజన్ అనేది వర్గీ రిజర్వేషన్లలో లేదు. లేని డివిజన్ కోసం ముప్పై ఏళ్ళు పోరాటం చేసి మాదిగలను మిస్గైడ్ చేస్తూ మాలలను ఆందోళనపరుస్తున్నటువంటి మందకృష్ణ తీసి లోపటేయాలి, శిక్ష వేయాలి, కఠిన కారాగార శిక్ష వేయాలి. ఇది కరెక్ట్ సెట్ అవుతుంది. ఇది చేయకుండా దా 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 ఈయన డప్పులు కొడతా అంటే మనం అబ్దుల్ అబ్దుల్ కలాం చెప్పిండంట, పోరాటం చేయి, ప్రయత్నించు, ప్రయత్నం విఫలమైన వెనుకడుగేయకు, మళ్ళీ పోరాటం చేయి, మళ్ళీ విఫలమైన మళ్ళీ పోరాటం చేయి, పోరాటం చేస్తూ ఉంటే విజయం వస్తుంది అని చెప్పి అబ్దుల్ కలాం చెప్పిండంట అని చెప్తా ఉన్నాడు. చెయ్యి మరి. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఒక మర్డర్ చేయనికే పోతున్నాడు ఒక వ్యక్తి, ఒక వ్యక్తి మర్డర్ చేయనికే పోతా ఉన్నాడు. ఓసారి పొద్దుగాల పోయి చూసి వచ్చిండు, లేడు. మళ్ళా పోయి చూసి వచ్చిననుకో లేడు, మళ్ళా పోయి చూసి వచ్చిన లేడు. మూడు సార్లు విఫలమైనాక కూడా ప్రయత్నం చేస్తే చేయొచ్చా? ఒకసారి విఫలమైతే మర్డర్ చేయనికే పోయిన అదృష్టం బాగుంది కాబట్టి వాడు బతికిపోయిన వద్దురా బాబా అని ఊరుకోవాలి. కానీ నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ రూల్కు వ్యతిరేకంగా, ఇప్పుడు నేనేమంటున్నా అంటే మర్డర్ గురించి నేను మాట్లాడుతున్నాను, మా మర్డర్ అయినా లేదంటే rules, for example we have to drive vehicle left side of the road. మనం మనం వాహనము రోడ్డుకి ఎడమ ఎడమ నుంచే పోవాలి. నేను మంచి నుంచే పోతా, యాక్సిడెంట్ అవుతుంది, అయినా మళ్ళా పోతా, మళ్ళీ మంచి సైడ్తో పోతా, వచ్చే వాహనాలకు అడ్డం పోతా, వాళ్ళే పక్కకు పోవాలి అన్నట్టుంది. ఏదైనా ఎప్పుడు ప్రయత్నం చేయాలి? మందకృష్ణ గారు కానీ ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ రాజ్యాంగబద్ధమైన పోటీలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు క్రీడా క్రీడా పోటీలు ఉన్నాయి. నీ క్రీడలో పతకం రాలేదు, మళ్ళీ ప్రయత్నం చేయి, మళ్ళీ ఓడిపోయినావు మళ్ళీ చేయి, మళ్ళీ ఓడిపోయినావు మళ్ళీ చేయి. ఆటల పోటీలో చివరికి గోల్డ్ మెడల్ వస్తుంది.
లేదంటే పరీక్ష పోటీలు ఉన్నాయి, పోటీ పరీక్షలు ఉన్నాయి. ఒకసారి ఫెయిల్ అయితే మళ్ళీ రాయి, ఇంకోసారి ఫెయిల్ అయితే మళ్ళీ రాయి, ఇంకోసారి ఫెయిల్ అయితే మళ్ళీ రాయి, రాజ్యాంగబద్ధంగా రాయి. కానీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా opposition to reservations, if you how many years, how fa how long you do, how long you continue, if how many so long, నేనేమన్నా అంటే how many so many years you continued still now, nearly thirty years continued. అంటే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ముప్పై సంవత్సరాలు కాదు మూడు వందల సంవత్సరాలు నువ్వు పోరాటం చేసినా నీకు వచ్చేది చెడ్డ పేరే, నీకు వచ్చేది దుర్మార్గమైనటువంటి వ్యతిరేకతనే. ఇప్పటి నుంచి మందకృష్ణ ముప్పై ఏండ్లు ఒకటి, ఈ మూడేండ్లు ఒకటి. నీకు ఈ మూడు నెలల్లో నీకు వచ్చే వ్యతిరేకత మామూలుగా ఉండదు. ఇవల్ల మాలలను ముప్పై ఏళ్ళు నువ్వు తిట్టినావు కదా, రేపు మాలలే కాదు ఈ జాతి మొత్తం నీకు ఎదురు తిరుగుతారు, మానవ జాతి ఎదురు తిరుగుతుంది. ఉల్టా అవుతుంది నీకు ఇక్కడ. ఇది అర్థం చేసుకుంటలేవు. రిజర్వేషన్లు అనేటివి వర్గీకరణ లేదు అంటే ఏం చేస్తున్నావు నువ్వు? వర్గీ division, there is no division, there is no division in reservations. ఇప్పుడు ఒక్కటిగా ఉన్నది, ఇక్కడ డివిజన్ అంటున్నావు, there is no division. రిజర్వేషన్లో ఇక్కడ మాల మాల మాదిగా ఉంది కదా, మాదిగా అనేమో అన్నావు, ఇక్కడ డివిజన్ లేదు, రిజర్వేషన్లో డివిజన్ లేదు. నువ్వు కావాలంటున్నావు అంటే వ్యతిరేకంగా చేస్తున్నావు, చట్ట విరుద్ధంగా చేస్తున్నావు. చట్ట విరుద్ధంగా నువ్వు ఎప్పుడైతే పోరాటం చేస్తావో నీకు ఇప్పటి వరకు రాజకీయ నాయకుల కుట్రలు, మీ యొక్క నాటకాలు మొత్తం కలిసి నడిచింది. రేపు జరగబోయేటువంటి మీరు వెయ్యి గొంతులు లక్ష డప్పుల తర్వాత మీకు వచ్చే వ్యతిరేకత చూసిన తర్వాత మీకు చెమటలు పట్టక తప్పదు. మీకు నేనేమంటున్నానంటే అందులో ఎవరైనా కొంతమంది ఉంటారు కదా, రిజర్వేషన్లు అనేటివి వర్గీకరణ లేనప్పుడు నీ పోరాటం ఏందా? ఏం పోరాటం నీది అంటున్నా. లేదు అంటే నేను చేస్తా, దానికి ఏమైనా అర్థం ఉందా? రిజర్వేషన్లో వర్గీకరణ లేదు, లేని దాంట్లో నువ్వు ఎన్ని డబ్బులు కొడితేంది ఏందని అడుగుతున్నా. లక్ష కొడితే ఏంది, కోటి కొడితే ఏంది? అరే ఏ దానికి ఏ దానికి అనువాదించుకోవడం అర్థం కాదా? ఒకసారి ఫెయిల్ అయితే మళ్ళీ చేయి మళ్ళీ చేయి అనడాన్ని రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేయడం ఏంది? ఎమ్మెల్యేగా ఓడిపోయినావు అనుకో మళ్ళీ పోటీ చేయి, పోటీ పరీక్షలు రాసామనుకో ఉద్యోగం రాకపోతే మళ్ళీ ప్రయత్నం చేయి. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా వ్యతిరేకమైనటువంటి పనులు చేయకూడదు కదా. మరి చేస్తున్న mandakrishan జైల్లో పెట్టాలి కదా, నోరు మూపియాలి కదా. మరి జ్ఞాన సంపద, జ్ఞానం ఉన్నటువంటి మాదిగలంతా డప్పులు కొట్టుడు ఏంది? ఇట్లేమంటారు, సం పాటలు పాడతారు వచ్చి, పాటలు పాడి ఓయ్ వేస్తాం తీస్తాం పొడుస్తాం. కోర్టు తీర్పిచ్చింది. నేను ఏమంటున్నానంటే ఏం తీర్పిచ్చింది తెలియదు, అదన్నా తెలుసా? కోర్టు ఏం తీర్పు కాలబెట్టింది మీకు అదన్నా తెలుసా? ఏం పాడైంది అందులో మీకు ఏమన్నా తెలుసా అంటున్నా. ఇలా మందకృష్ణ పక్కన కూర్చుని తోళ్లకు పక్కపోటు కూర్చురుగా, మీ అందరికీ కోర్టు ఏం తీర్పిచ్చింది అంటున్నా. కోర్టు ఏమైనా ఆర్డర్ ఇచ్చిందా చేయమని? సూచన చేసిందంట. ఏమని సూచన చేసింది? ఇప్పుడు మీరు పెట్టిరు, ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి పెడతాడు, రేవంత్ రెడ్డి రిజర్వేషన్ అమలు చేస్తాడు, ఒక నెల కూడా కాదు, రెండు రెండు నెలల మొత్తం కొట్టేస్తారు. అది కోర్టు ఏం చెప్పిందంటే ఎంపారికల్ డాటా తీసుకోమన్నది. ఎంపరికల్ డాటా, ఎంపరికల్ అంటే స్థాయిని బట్టి మాదిగలు ఎంతమంది, వాళ్ళలో మనుషులంతా ఏ ఏ స్థాయిలో ఉన్నారు, మాలలు ఎంతమంది, వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళ గుడిసె ఉందా, ఇల్లుందా లేదా, భూమి ఉందా లేదా, ఉద్యోగం ఉందా లేదా, వాళ్లకు వాళ్ళ తాత ముత్తాతలకు ఉద్యోగం వచ్చిందా రాలేదా, వస్తే ఏమొచ్చింది. ఈ విధంగా ఎంపరికల్ డాటా మనుషుల తలకాయలు లెక్క పెట్టుడే కాదు, మనుషులు రాజ్యాంగం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మొదలుపెట్టు, యాభై తర్వాత ఇప్పటి వరకు డెబ్బై ఐదేళ్ళుగా డెబ్బై ఐదేళ్ళుగా భారతదేశ చరిత్రలో వాళ్ళ రాజ్యాంగం ద్వారా పొందిన ఏందో లెక్క చెప్పు. అట్లా ఎప్ప చెప్పకుండా నువ్వు రిజర్వేషన్లు చేస్తే మేము కొట్టేస్తామని చెప్పింది. ఎంపరికల్ డాటా తీసుకో. ఒకవేళ ఎంపరికల్ డాటా తీసిరు అనుకో, అందులో పక్క రిజర్వేషన్లు మాలలకే వస్తాయి, మెజ మెజారిటీ వస్తుంది. కానీ అది కూడా రాజ్యాంగబద్ధం కాదు. అది కూడా మాలలకు ఎక్కువ వచ్చినా మాదిగలకు ఎక్కువ వచ్చినా రాజ్యాంగం చెప్పింది కాదు, రిజర్వేషన్లలో లేదు. ఏం లేదు, వర్గీకరించమని లేదు. ఎందుకు వర్గీకరించలేదంటే నీ ఆస్తుల కోసం, నీ డబ్బుల కోసం, నీ తలకాయ ఎట్లా తిరిగితే నీకు కోపం వచ్చినప్పుడు, నీకు పిచ్చిలేసినప్పుడు పంచుకునేటివి కావవి. ఏం చెప్తున్నా, నీవు బావి దగ్గరికి పోయి, బావి బావిలో నీళ్లు ఉన్నాయి, బావిలో నీళ్లున్నాయి, పోయి తాగిరా, లేదంటే ముంచుకో, లేదంటే ముంచుకో, కానీ బావిని తీసుకొచ్చి మా ఇంటికాడ పెడతా అంటే నడవదు.
అక్కడ పంచుకోవడము అనేది అంటే నది అనేది పోతూ ఉంటుంది, నది అనేది పోతూ ఉంటుంది. పోతూ ఉన్నప్పుడు నీకు అందిన కాడికి ముంచుకో, రిజర్వేషన్లు అన్ని నడుస్తూనే ఉంటాయి, నీకు వచ్చిన కాడికి వాడుకో. కానీ నదిని రెండు భాగాలు చేస్తా, ఆ నది ఎంత పొడుగు అంత పొడుగు కట్టకట్టి రెండు భాగాలు చేసి పంచుకుంటా, దీన్ని మూర్ఖత్వం అంటారు. ఏదైనా పెద్ద నది పోతుంటే నది దగ్గర నీకోసం దూపైతే తాగు, పొలానికి వ్యవసాయం కోసం మోటార్ పెట్టి పెట్టుకో, లేదంటే ఆనకట్ట వచ్చి ఆపుకో, కొన్ని ఆపుకొని వాడుకో. కానీ ఆ నదిని రెండు భాగాలు చేసి నేను పంచుకుంటా అంటే కలవదు. ఇక్కడ రాజ్యాంగానికి వ్యతిరేకంగా పోతున్నటువంటి వీళ్ళను ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు మందకృష్ణ యొక్క ఈ మనువాద సిద్ధాంతాన్ని, మనువాదులతో అంటగాగుతున్నటువంటి మందకృష్ణ రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఈ ముప్పై ఏళ్ళ పోరాటానికి ఏ శిక్ష కావాలో ఆ శిక్ష వేయాలి. ఇది తప్ప మనం ఏం చేసినా, నేను నేను చెప్తున్నా కదా, ఏమి జరగదు. ఏం నేనేమంటున్నానంటే వాళ్ళు సూచన చేసిర్రు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద మెడ మీద కత్తి పెడితే ఆయన చేస్తా అంటే చేయడు, ఆయన చేయమని సుప్రీంకోర్టు ఆర్డర్ ఏమి ఇవ్వలే. ఒకవేళ ముఖ్యమంత్రులు మీకు గుర్తిస్తే ఎంపారికల్ డాటా ప్రకారంగా నిజంగా మందకృష్ణ చెప్పినట్టుగా మాదిగలంత పేదవాళ్ళు ఉండరా, ఉంటే లెక్క చెప్పమని అడిగింది. ఎంపారికల్ డాటా అంటే ఏంది? ఎంపరికల్ డాటా అంటే ఏంది? మాదిగలకు ఎంతమంది భూములు ఉన్నాయి, ఎంతమందికి ఇళ్ళు ఉన్నాయి, ఎంతమంది ఉద్యోగాలు ఉన్నాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి లెక్క తీయండి. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళని పక్కకు పెట్టండి, భూములు ఉన్న వాళ్ళని పక్కన పెట్టండి. ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కావాలి, పేదరికం ఉన్న వాళ్ళను గుర్తించండి, మాదిగలను కాదు మాలను కూడా గుర్తించండి, ఇందులో వీళ్ళ ఉపకులాలను కూడా గుర్తించండి అని కోర్టు చెప్పింది. వీళ్ళు కోర్టు వీళ్ళు గుర్తించలేదు, ఇప్పుడు గుర్తించలేదు. ఒక్కటి కాదు వంద తప్పులు ఉన్నాయి అందులో. అంటే సెంట్రల్ గవర్నమెంట్కు కావాల్సింది టైం పాసే, ఈ గవర్నమెంట్కి కావాల్సింది టైం పాసే, మందకృష్ణకు కావాల్సింది టైం పాసే. మరి ఎవడి పిచ్చోడు? మాలలు పిచ్చోళ్ళు, మాదిగలు పిచ్చోళ్ళు.